Hi, hello, namaste. Welcome back to our YouTube channel Shivamruth moral stories. అనగనగా ఒక అడవిలో ఒక ముసలి సింహం నివసించేది. అది వయసు రీత్యా వేటాడలేకపోయి ఆకలితో అలమటిస్తూ ఉండేది. అదే అడవిలో మరో ముసలి చిరుతపులి కూడా ఉండేది. చిరుతకు కూడా ముసలితనం రావటంతో సింహంలాగానే చిరుత కూడా వేటాడలేక ఆకలితో ఉండేది. ఒకరోజు సింహం చిరుతను కలిసింది.
మిత్రమా, ఇద్దరం ముసలివారిమి అయిపోయాము. అప్పటిలా ఒంటరిగా వేటాడలేకపోతున్నాం. కానీ మన ఇద్దరం కలిసి వేటాడితే మనకు తిండి దొరుకుతుంది.
అని చెప్పింది సింహం. దానికి చిరుత కూడా
అలాగే మిత్రమా, నా ఒంట్లో కూడా సత్తువ లేకుండా పోయింది. జంతువుల వెంట పరిగెత్తలేకపోతున్నాను. నువ్వు చెప్పినట్లే ఇద్దరం కలిసి వేటాడి ఆహారాన్ని సంపాదించుకుందాం.
అని నిర్ణయించుకున్నారు. ఇక మరుసటి రోజు ఓ చిన్న జింకపిల్ల వారి దారిలో పడింది. సింహం, చిరుత రెండు వైపుల నుండి చాకచక్యంగా దాడి చేసి దాన్ని పట్టేశాయి. కానీ వారు తినే సమయంలో వారికి ఒక సమస్య తలపడింది.
నేను నీకంటే చిన్నవాడిని, అందుకని నేనే ముందుగా తినాలి.
అని చిరుత వాదించింది.
లేదు లేదు, అసలు ఇలా వేటాడాలనే ఆలోచనే నాది. అందువల్ల నేనే ముందు తినాలి.
అని సింహం ఇలా వాదించుకుంటూ ఉన్నాయి. ఇక ఇద్దరూ వాదన పెంచుకుంటూ గొడవ పడసాగారు. అక్కడ సన్నివేశాన్ని మొత్తం ఓ చెట్టు వెనుక దాక్కున్న ఒక నక్క గమనించింది. ఆ నక్క తన మనసులో
ఆహా, సింహం చిరుత గొడవ పడుతున్నారు. ఇద్దరూ ముసలివారే. కాసేపు పోట్లాడి పోట్లాడి అలసిపోతారు. అప్పుడు నేను అది అవకాశంగా తీసుకొని ఆ జింక పిల్లను ఎత్తుకొని వెళ్ళి తినేస్తాను.
అని భావించింది. అక్కడ నిజంగానే కాసేపటి తర్వాత సింహం, చిరుత అలసిపోయి కూర్చున్నాయి. అదే సమయాన్ని అదునుగా భావించిన నక్క జింకపిల్లను ఎత్తుకొని పరిగెత్తబోయింది. అది గమనించిన సింహం తన శక్తినంతా కూడబెట్టి ఒక్కసారిగా పంజాతో గట్టిగా కొట్టింది. దానితో నక్క కళ్ళు బైర్లు కమ్మి భయపడిపోయి జింకపిల్లను అక్కడే వదిలేసి పారిపోయింది. ఆ తర్వాత సింహం మెల్లగా జింకపిల్లను తీసుకొని చిరుత ముందు పెడుతూ ఇలా చెప్పింది.
మిత్రమా, మనం ఇలా గొడవ పడుతూ కూర్చుంటే మూడవ వ్యక్తి లాభం పొందుతాడు. మన శ్రమ అంతా వృధా అవుతుంది. సరే, ఇది నీది, ముందు నువ్వే తిను, మిగిలింది నేను తింటాను.
అని చెప్పింది. అది విన్న చిరుతపులి
అలాగే మిత్రమా.
అంటూ తను న్యాయంగా తనకు రావాల్సిన సగం ఆహారం తిని మిగతా సగాన్ని సింహానికి ఇచ్చింది. ఇక అప్పటి నుండి వారిద్దరూ గొడవ మాని నిజమైన మిత్రులుగా జీవించసాగారు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, ఒక్కదానినే అన్నదానికన్నా కలిసి పనిచేయటం మంచిది. నాకే, నేనే అనే అహంకారంతో పోట్లాడుకుంటూ ఉంటే మూడవ వ్యక్తి లాభం పొందుతాడు. అలాగే స్నేహం పరస్పర విశ్వాసం, సహకారం మీద ఆధారపడి ఉండాలి. అపార్థాలు, అహంకారాలు విడిచిపెట్టి సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళాలి. కలిసి పనిచేస్తే విజయానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఈ కథలోని నక్క మాదిరిగానే ఈ సమాజంలో ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతుంటే మూడవ వ్యక్తి వారి ఇద్దరి మధ్య గొడవను ఎక్కువగా పెంచి స్వలాభాన్ని పొందుతాడు. ఇలాంటి నక్క మనస్తత్వం ఉన్న మనుషులకు దూరంగా ఉండడం చాలా మంచిది. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.